గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఆగస్టు మాసం ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా. ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. రవి ఆగస్టు 18వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు 19వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు మాసంలో అన్ని విధాలుగా బాగుంది. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వీరు మాటకు మంచి విలువిస్తారు. సంఘంలో మంచి గొప్పవారుగా ఎదగలుగుతారు. వీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేయడం జరుగుతుంది. విద్యార్థులు కష్టానికి తగ్గటువంటి మంచి ఫలితాన్ని కూడా పొందగలుగుతారు. నిరుద్యోగులకు మీ అర్హతకి తగ్గట్టుగా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి వ్యాపారాల్లో ఊహించిన దానికన్నా కూడా మంచి లాభాలు పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఎప్పటి నుంచో మీ అనారోగ్య సమస్యలన్నీ కూడా కొంతమేరకు తొలగిపోయి ఆరోగ్యవంతులుగా ఉంటారు. అలాగే వైద్యులను సంప్రదించడం వల్ల కొన్ని ఎప్పటి నుంచో ఉన్నటువంటి కష్టతరమైనటువంటి బాధలన్నీ కూడా, రోగాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. అలాగే కుటుంబంలో అందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. కుటుంబంలో అందరూ ఒకే మాట మీద ఉంటారు. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి జీవించడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో అందరూ పిల్లలకి ఏమేం కావాలి అనేటువంటి వాహనాలు కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. ఎలక్ట్రిక్ కార్లు కానీ, స్కూటర్లు కానీ. అలాగే కుటుంబంలో పుట్టింటి వారి తరపు నుంచి కొంత లాభదాయకంగా ఉంటుంది. అలాగే సంతానం లేని వారికి కూడా సంతానపరంగా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో వివాహం కాని వారికి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ మాసంలో అటువంటి వివాహాలన్నీ కూడా జరిగేటువంటి సూచనలు. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా ఈ మాసంలో కలుసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విడాకుల కోసం ప్రయత్నాలు చేసే వారికి కూడా తప్పకుండా విడాకులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే దైవ కార్యాల్లో ఎక్కువగా పాలు పంచుకోవడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో అందరూ కలిసి తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు దర్శించడం కూడా జరుగుతుంది. అలాగనే కుటుంబంలో అందరూ కలిసిన కొన్ని శుభవార్తలు వినేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే సంఘంలో కొత్త కొత్త వారితోటి పరిచయాలు ఏర్పడటం, వారి వల్ల కొంత మంచి లాభం కలగడం కూడా జరుగుతుంది. అలా అని చెప్పి మీ యొక్క సీక్రెట్స్ అంటే మీ యొక్క విలువైనటువంటి కొన్ని మాటలు కానీ సీక్రెట్స్ కానీ వాళ్ళకి చెప్పకండి. దానివల్ల మీరు చాలా ఇబ్బందులు పడేటువంటి సూచనలే. కాబట్టి ఆచితూచి మాట్లాడండి, విలువైన మాటలు మాట్లాడండి, అసలైన విషయాలు వాళ్ళకి చెప్పకండి. అయితే ప్రతి పనిలోనూ శుభం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది మీరు చేసే పనిలో. అలాగే ఎప్పటి నుంచి వేస్తున్నటువంటి కోర్టు కేసులు కూడా వాయిదా పడ్డాయి కూడా ఈ మాసంలో ఒక్కొలికి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గవర్నమెంట్ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్స్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సెక్షన్స్ మారేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. డిపార్ట్మెంట్లు కూడా మారగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులకు పదవుల్లో మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు. 10 మంది చేత గొప్పవారుగానే మెప్పు పొందగలుగుతారు. పార్టీ పరంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సినిమా రంగంలో ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలన్నీ వినియోగించుకోండి. కొంతమేర ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సినిమా రంగంలో నటిస్తున్న నటీనటులు కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయినా ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే డైరెక్టర్కి మంచి మంచి అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశాలు నిలబెట్టుకుంటూనే ప్రయత్నం చేసుకోండి.
సినిమా రంగంలో ఇప్పటి నుంచో రావలసినటువంటి డబ్బులు బాకీలన్నీ కూడా ఇప్పుడు వసూలయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా క్రీడా రంగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలు వెళ్ళాలి అనుకున్న వారికి కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి, అనుకూలంగా ఉంది. విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వాడికి కూడా మంచి అవకాశాలు, వీసాలు సరైన సమయానికి వస్తాయి. అలాగే ప్రేమించుకున్న వారు వివాహం చేసుకోవడం కోసం తల్లిదండ్రులను ఒప్పించడం జరుగుతుంది. తల్లిదండ్రులు లేని వారు కూడా అత్తమామలను ఒప్పించి వివాహం చేసుకోవడం కూడా జరుగుతుంది. అయితే వివాహం చేసుకున్నటువంటి వారు ఇద్దరు ఉద్యోగస్తులైనా తప్పకుండా ఒకరికొకరు అన్యోన్యతగా ఉద్యోగం చేసుకుంటూ వారి యొక్క ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. ఇంకా గిట్టని వారి మధ్యలో వచ్చి దూరుతారు కాబట్టి మీ ప్రేమికులను విడదీద్దామని ప్రయత్నం చేస్తారు కాబట్టి వారి ఎదుటి వారి మాటల్ని నమ్మవద్దు. మీరు మీ యొక్క కార్యక్రమాల్ని మీరు చేసుకోండి. మీరు ఏదన్నా మాట్లాడదలుచుకుంటే రహస్యాల మటుకు బయటపెట్టకండి. అలాగే మీరు మహిళా మండలి వాళ్ళకి కానీ మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, అవార్డులు వస్తాయి. పోలీస్ డిపార్ట్మెంట్ల వాళ్ళకి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. లాయర్లకు కూడా కలిసి వస్తుంది. డాక్టర్లకు కూడా మంచి అవార్డులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రెండో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా రెండో వివాహం దొరికేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మూడో వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా మంచి భర్త కానీ మంచి భార్య కానీ లభించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా దైవ దర్శనాన్ని దర్శనం చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా సమస్యల్ని ఎదుర్కోగలుగుతారు. ఇంకా కొన్ని కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా? అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర ఉన్నది, వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు చాలా మందికి ఉద్యోగం వచ్చింది. బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా? వ్యాపారంలో లాభాలు రావట్లేదా? తప్పకుండా వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర, మీరు నన్ను సహకరించండి. అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. అన్ని ఆయిల్స్, కుజదోషం ఉంటే కుజదోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా నన్ను సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను. రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి. ఒక్కో రత్నం 1000, 10,000, లక్షల్లో ఉంటాయి. ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను. అలాగే షట్చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం నుంచే సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, జ్ఞానేత్రం, సహస్రం, ఈ షట్చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే కాలసర్ప దోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళహస్తిలో పూజ చేయించుకున్నారా, ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాల అంటే కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. నరదృష్టితోటి ఎప్పుడూ బాధపడుతున్నా, చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సంప్రదించండి, వాడండి, తప్పకుండా 10 మందికి మీరే చెప్పగలుగుతారు. అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర. అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే విశుద్ధ చక్ర అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి. మీరు సంప్రదించండి, వాడండి, 10 మంది చెప్పగలుగుతారు, మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు. ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు. ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి 40 రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము. అది మీరు వాడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.